హాయ్ అండి, మీ పరిస్థితి ఎట్లుందాడా? మా పరిస్థితి అయితే అస్సలు మంచిగా లేదు Friends. అమెరికాలో వైరల్ ఫీవర్లు వాయించేస్తున్నాయి. కంటి మీద కునుకు లేకుండా కనీసం వారం అవుతుంది. జ్వరం వస్తుంది తగ్గుద్ది, వస్తుంది తగ్గుద్ది, గిదే పని. మనకొస్తే ఓకే, పిల్లలకొస్తే not okay కదండి. రాత్రంతా గునుగుతా ఉంది మ్మ్ అని. అందుకనే లేవంగానే అర్జెంట్ కేర్కు పట్టుకొచ్చినాం. కానీ తీరా ఈడికొచ్చినాక పెద్ద బిస్కెట్ అయింది.
Okay, alrighty. If you want to come check in with the front desk, and we'll bring you into a room.
బుడ్డిదాని మొహం చూసారా అండి, గిత్తత్త అయిపోయింది. రాత్రంతా నిద్ర లేదుగా పాపం. $108 కట్ చేసుకున్నారు కానీ ఒక్క డాలర్ పని కూడా చేయలే ఇల్లు. ఎందుకంటే మనం వచ్చిందే పొట్ట నొప్పి కోసం. పొట్ట నొప్పి చెక్ చేసే ఎక్విప్మెంటే లేదంట. లేనప్పుడు అపాయింట్మెంట్ తీసుకునేప్పుడే చెప్పొచ్చు కదా. అందుకే మరి బిస్కెట్ అయినామన్నది. ఇంకా మా ఆయన అప్పుడెప్పుడో నా చేతికు రింగు తొడిగిండు కానీ ఈ రోజు మాత్రం ఆక్సిమీటర్ తొడిగిండు. ఇంకా చేసేదేం లేక మళ్ళీ మెడికల్ షాప్కు పరిగెత్తుకుంటూ పోయి బుడ్డిదానికి మెడిసిన్స్ తీసుకున్నాం. అట్లుంటుంది అమెరికాలో అర్జెంట్ కేర్తోని.